Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. నూనె తక్కువగా పీల్చుకునేలాగా గుల్లగా క్రిస్పీగా అలాగే స్వీట్గా ఈ టేస్టీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. ఇవి మనం ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక ఒక 15 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే చాలా క్రిస్పీగా గుల్లగా కూడా వస్తాయి. ఇవి మనం పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి కూడా చేసి పెట్టవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే కనుక నూనెను తక్కువ పీల్స్తాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయి. ఈ చక్కెరపార రెసిపీని మనం పిండి కలపడం దగ్గర నుంచి కూడా ప్రాసెస్ అంతా కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 2 కప్స్ వరకు మైదాను వేసుకోవాలి. ఈ రెసిపీ మైదాతో చేస్తేనే బాగుంటుంది. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ అన్నది రాదు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు పంచదారను తీసుకుని ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్లా చేసుకుని వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే కనుక ఇంకా కొద్దిగా పంచదారను వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కనుక మైల్డ్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే చిటికెడు వరకు సాల్ట్ని వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. స్వీట్ అన్నది మీరు తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. మనం హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు పంచదార పొడి అవుతుంది. తర్వాత ఇందులోకి లైట్గా గోరువెచ్చగా ఉన్న నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో అయితే ఒక పావు కప్పు ఉండేటట్టుగా తీసుకుంటే సరిపోతుంది. నెయ్యిని కానీ డాల్డాని కానీ వేసుకోవాలి, నూనెను వేసుకోకూడదు. ఈ రెసిపీ అంత బాగా రాదు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పిండిని అంతటినీ కూడా బ్రెడ్ పొడిలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే ఇలా మనం ఉండ కట్టి చూస్తే గనక గట్టిగా ఇలా ఉండ కింద అయిపోతే గనక మనకు నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. చూడండి, ఇలా విరిచి చూస్తే కూడా ఈజీగా బ్రేక్ అవుతుంది. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా పర్ఫెక్ట్గా ఈ పిండికి సరిపోయింది. ఇప్పుడు ఈ పిండి కలుపుకోవడం కోసం వాటర్ని ఒక్కసారిగా పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం నెయ్యి వేసుకున్నాం, అలాగే పంచదార పొడి కూడా వేసుకున్నాం కాబట్టి మనం పిండి కలిపే కొద్దీ పంచదార పొడి కరిగి మనకు పిండి అన్నది లూజ్ అవుతుంది. అందుకని చూసుకుని వేసుకోండి. మరి ఒకసారి వాటర్ ఎక్కువ వేసేస్తే కనుక పిండి పలచనైపోతుంది, చక్కెరపార అన్నది సరిగా రాదు. చూడండి ఎంత గట్టిగా కలుపుకోవాలో పిండి అన్నది. ఈ విధంగా కలుపుకుంటే నానిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా మనకు మధ్యలో గ్యాప్స్ కింద వస్తే కనుక పిండి కన్సిస్టెన్సీ అన్నది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీనిని ఒకసారి బాగా కలుపుకుని తర్వాత మూత పెట్టేసుకుని ఒక 20 నుంచి 25 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పిండి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఒక 25 నిమిషాలు అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను.
చూడండి, పిండి చక్కగా నాని సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు దీనిని ఇలా క్యాబిన్ మీద వేసేసుకుని బాగా 1-2 సార్లు మర్దన చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ రెసిపీ అన్నది మనకు చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా ఇలా బాగా మర్దన చేసుకున్న తర్వాత ఒక చపాతీ కర్ర తీసుకుని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఈ పిండిని మనం బాగా ఒత్తుకోవాలి. ముందు చిన్న అప్పడంలా చేసుకుని దీనిని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. చపాతీకి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఆ విధంగా ఇలా 4 ఫోల్డింగ్లా వేసుకుని తర్వాత మరలా బాల్ లాగా చేసేసుకుని ఈ పిండిని ఒక అర ఇంచు మందంతో బాగా ఒత్తుకోవాలి. నేనైతే ఒకటే అప్పడంలా చేసేస్తున్నాను. మీరు కావాలంటే 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని అయినా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన క్వాంటిటీలో ఈ పిండిని తీసుకుని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అదే కప్పుతో తీసుకుంటే కనుక మనకు రెసిపీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా స్క్వేర్ లాగా అయినా లేదంటే రౌండ్గా అయినా ఇలా అర ఇంచు మందంతో ఒత్తుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఈ మందంగా ఒత్తుకున్న తర్వాత ఈ చపాతీని మనం కట్ చేసుకోవాలి పీసెస్ లాగా మనకు నచ్చిన షేప్లో. కానీ మనకు ఈ చక్కెరపార అన్నది స్క్వేర్ షేప్లోనే ఉంటుంది కాబట్టి అదే విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇలా స్క్వేర్ లాగానే కట్ చేసుకున్నాను. ముందు ఇలా పిజ్జా కటర్ కానీ లేదంటే చాకు, బ్లేడు దేనితోనైనా కూడా వీటిని కట్ చేసుకోవచ్చు. ఒకవైపు ఇలా కట్ చేసుకున్న తర్వాత రివర్స్లో మరొక వైపు నుంచి ఇలా పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అన్నీ కూడా ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అయ్యి చక్కగా వస్తాయి. ఇదే విధంగా వీటిని అన్నిటినీ కూడా బాగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో ముక్కలు. అలాగే ఒకదానికొకటి కూడా అంటుకుంటాయన్న భయం ఉండదు. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని హీట్ చేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక ఈ పీస్ని పట్టుకుని ఆయిల్లో వేసి చూస్తే మనకు తెలుస్తుంది. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చక్కెరపారాను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మరీ ఎక్కువగా కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, ఆయిల్కి సరిపడినన్ని వేసుకుని వెంటనే కదపకుండా కాసేపు అలా మనం ఉంచేసి తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా చక్కని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల నూనెను కూడా ఎక్కువ పీల్చుకోకుండా గుల్లగా వస్తాయి. ముందు ఇవి కొంచెం సాఫ్ట్గానే ఉంటాయి ఆయిల్లో తీసిన వెంటనే. చల్లారిన తర్వాత అప్పుడు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఎందుకంటే మనం పంచదార పొడి వేసుకున్నాం కాబట్టి ఆయిల్లో నుంచి తీసిన వెంటనే సాఫ్ట్గానే ఉంటాయి. చూసారు కదండి, ఒక వాయి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కింద కూడా కట్ చేసుకున్న ఈ పీసెస్ని వేసుకుని అన్నిటినీ కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవడం కోసం ఒక ప్లేట్లోకి ఇలా వేసుకుని తర్వాత చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, సౌండ్ని బట్టి మీకు తెలుస్తుంది కదా ఎంత గుల్లగా క్రిస్పీగా వచ్చాయి అన్నది. ఈ విధంగా అన్నిటినీ కూడా మనం ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకు మనం వీటిని స్నాక్స్ బాక్స్లోకైనా కూడా చేసి పెట్టవచ్చు. ఇవి ఒక్కసారి చేసుకుంటే మనకు ఒక 15 to 20 days పాటు స్టోర్ ఉంటాయి. చూడండి, లోపల కూడా చక్కగా ఫ్రై అయ్యి గుల్లగా వచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.